నమస్తే, welcome to Prajanadi. ఎన్నికలంటేనే ఒక పండుగ వాతావరణం. మరి మళ్ళీ కూడా ఎన్నికల పండుగ కూడా రాబోతుంది. అంటే స్థానిక సంస్థలకు ముందే ఒక పండుగ రాబోతుందని కూడా మనం మొన్ననే చదివాం, మొన్ననే విన్నాం, మన ఛానల్ కూడా పబ్లిష్ చేసాం. అదే మన రాష్ట్రంలోనైతే 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే విడుదల చేసింది. ఇటు మన 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకైతే ఎన్నికలు జరగనున్నాయి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీట్లపైన అయితే కాంగ్రెస్ అయితే ఫోకస్ పెట్టింది. Karimnagar, Medak, Nizamabad, Adilabad graduate MLC seat Congress sitting స్థానమైంది. అంటే ఇప్పటికి ఎవరైతే మన జీవన్ రెడ్డి అయితే ఉన్నాడో అదేవిధంగా ఆ సీటును మళ్ళీ దక్కించుకున్నందుకు కూడా మళ్ళీ కూడా బరిలోకి దింపాలనే ఉద్దేశంతో అయితే ఉన్నట్లుగా అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కూడా ఇటు కాంగ్రెస్ సర్కారు ఉన్నటువంటి పాలనలో మంచిగా ఉన్నటువంటి పలుకుబడి, అదేవిధంగా మంచి న్యాయం చేసే సత్తా ఉన్నటువంటి నాయకులకే పట్టం కట్టాలని కూడా ఒకవైపు ఉంటే, అదేవిధంగా సిట్టింగ్లో ఉన్నటువంటి ఎవరైతే జీవన్ రెడ్డి ఉన్నారో అతనికి కూడా మళ్ళీ టికెట్ ఇవ్వాలి, అతన్నే కూడా మళ్ళీ ఎమ్మెల్సీగా గెలిపించాలని కూడా భావిస్తున్నారు ఇటు కాంగ్రెస్ నేతలు. అంటే కాంగ్రెస్ నేతలలో రెండు వర్గాలు ఉంటాయి, ఏ బి. అలో కొంతమంది ఏ వాళ్ళు ఇటు మన జీవన్ రెడ్డికి సపోర్ట్ చేయవచ్చు, లేకపోతే బి వాళ్ళు సపోర్ట్ చేయకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ ఉంది, అందరూ సపోర్ట్ చేయలేం లేదు కదా. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నిజంగా ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఇటు టీచరు, అదేవిధంగా పట్టభద్రులు అంతా కూడా ఏకమై మరి ఎవరికి పట్టం కడతారనేది కూడా చూడాల్సిందే. అదేవిధంగా టీచర్లు మరియు సమస్యలు మరి ఇంతకుముందు ఉన్నటోళ్ళు పరిష్కరించారా, మరి అతనికే పట్టం కట్టాలా? సపోజ్ అతనికి టికెట్ వస్తే, మరి లేకపోతే టికెట్ మరి ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో అదేవిధంగా మరైతే వామపక్షాలు అదేవిధంగా వాళ్ళు కూడా బరిలో ఉంటారు కాబట్టి మరి ఎవరికి ఇవ్వాలి, ఇచ్చిన వాళ్ళకు మేము సపోర్ట్ చేయాలని కూడా టీచర్లు కూడా వాళ్ళంతా కూడా కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఎందుకంటే పట్టభద్రులు అంటే వారి యొక్క విద్యకు సంబంధించినటువంటి సమస్యలు మరి ఇప్పుడున్నటువంటి నేత మరి పరిష్కరించాడా, మరి ఇప్పుడున్నటువంటి నేతకు పట్టం కడితే తప్పకుండా పరిష్కరిస్తాడా, అరే పరిష్కరించే అవకాశం ఉందంటే మరి అతనికే పట్టం కట్టే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ యొక్క పట్టభద్రుల స్థానానికి అదేవిధంగా టీచర్ల స్థానాన్ని కూడా చాలామంది పోటీ పడుతున్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే పట్టభద్రుల్లో మనకు పేరుగాంచిన పేరు ప్రసన్న హరికృష్ణ. ప్రసన్న హరికృష్ణ అంటే అతను ఒక ప్రొఫెసర్, మంచి చిన్న జూనియర్ లెక్చరర్ నుంచి ప్రొఫెసర్ ఉద్యోగానికి సాధించినటువంటి ఒక వ్యక్తి. అతను మొన్న రిజైన్ చేశాడు. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఏం చేయాలి, పట్టభద్రులకు అండగా ఉండాలి, పట్టభద్రుల యొక్క సమస్యలను పరిష్కరించాలి, మీ గొంతుగా నేను ప్రశ్నిస్తాను కూడా అతను రిజైన్ చేసి ఇటు బరిలో నిలబడ్డాడు. ఇప్పటికీ అన్నింటినీ తిరుగుతున్నాడు. మరి అతనికి తోడు మన కరీంనగర్ అంటేనే అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారు కూడా నేను కూడా బరిలే ఉంటా, నేను కూడా ఒక విద్యావంతున్నే, నాకు కూడా పట్టభద్రుల సమస్యలు తెలుసు, వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తాను కూడా అతను అంటున్నారు.
వీళ్ళంతా కూడా ఇటు ఎవరు మన ఆల్ఫోర్స్ నేత నరేందర్ రెడ్డి, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ సార్ కూడా మనకైతే వీళ్ళను అంటే రేవంత్ రెడ్డిని ఇప్పటికే పలుమార్లు కలిసినప్పటికీ కూడా మరి ఆలోచిస్తున్నారు, ఇటు ప్రసన్న హరికృష్ణకి ఇవ్వాలా, లేకపోతే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఇవ్వాలా, లేకపోతే మన పాత ఉన్నటువంటి జీవన్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని కూడా చర్చ నడుస్తుంది. అదేవిధంగా మరి మంచి నాయకులకు ఇస్తే నిజంగా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం కూడా బయటపడుతుంది. సో ఓడిపోతే ఎట్లా అని కూడా ఆలోచిస్తున్నది. సో ఎందుకంటే ఒక సీటును వేరేటోళ్ళు కేటాయించేటప్పుడు, ఒక నేతకు కేటాయించేటప్పుడు కొంచెం 10కి 4, 1కి 10 సార్లు ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇక టికెట్ రేసులో నలుగురు, ఆ నలుగురు ఎవరో చూద్దాం. కరీంనగర్ graduate ఎమ్మెల్సీ సీటు నుంచి పోటీకి పలువురు విద్యా సంస్థల నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం కదా వాళ్ళే. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల నేత నరేందర్ రెడ్డి ఉన్నారట. అమిగోస్ విద్యా సంస్థల యజమాని ముస్కు రమణారెడ్డి టికెట్ రేసులోనైతే ముందంజలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఎవరు? అమిగోస్ విద్యా సంస్థల, ఇటు మన అల్ఫోర్స్ విద్యా సంస్థల అతను ఉన్నాడు, ప్లస్ అమిగోస్ విద్యా సంస్థల యజమాని కూడా రమణారెడ్డి కూడా టికెట్ రేసులోనైతే ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా విద్యావేత్త ప్రసన్న హరికృష్ణ ఉన్నాడు, ఇప్పటిదాకా మనం చెప్పడం జరిగింది. కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావు కూడా పోటీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓకే, అంటే పోటీలో ఉండడం వేరు, టికెట్ రావడం వేరు, గెలవడం వేరు. ప్రజల మనసులో, పట్టభద్రుల మనసులో, టీచర్ల మనసులో ఇప్పటికీ అంటే ఒక ఇతను మా సమస్యలు పరిష్కరిస్తారనేది కొంతమందికి ఉంటుంది. సో ఇతను వాళ్ళు టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా అదేవిధంగా వీళ్ళ ఓటైతే వాళ్ళకి పక్కా పడుతుంది. ఎందుకంటే ఇతను పక్కాగా మాకు న్యాయం చేస్తాడు అని ఇటు పట్టభద్రుల్లో ఉంటుంది, ఇటు టీచర్లలో కూడా ఉంటుంది. సో చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. ఇక ఆ రెండు సీట్లలో పోటీకి దూరం. కరీంనగర్ గ్రాడ్యుయేట్ సీట్తో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే టీచర్ ఎమ్మెల్సీ సీట్లలో అభ్యర్థులను నిలిపేందుకు కాంగ్రెస్ ఆసక్తి చూపించడం లేదు. మిత్రపక్షాలైన వామపక్షాలకే ఆ రెండు సీట్లను కూడా ఇస్తామని కూడా అయితే చెప్పడం జరిగింది. సో మనం ఇవ్వరిదాకానే చెప్పాము, ఇప్పటికే చాలామంది అయితే ప్రచారం మొదలుపెట్టిళ్ళు. ఇటు అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని, అదేవిధంగా ఇటు మామూలుగా ఉన్నతాధికారులను, వారి వారిగా ఇన్ఛార్జ్ మంత్రులను కూడా కలిశారు. టికెట్ కూడా కొంచెం మాకే ఇవ్వాలని కూడా వాళ్ళైతే రిక్వెస్ట్ చేసుకున్నట్లుగానైతే మనకు అర్థమవుతుంది. సో ముఖ్యంగానైతే కీలకంగా ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కరీంనగర్, మెదక్, అదేవిధంగా నిజామాబాద్ వీళ్ళంతా కూడా ఈ సెగ్మెంట్కు ప్రసన్న హరికృష్ణ అనే అతను కూడా బాగానే సూట్ అవుతాడని కూడా మనకైతే అంటే కొంతమంది మన సోషల్ మీడియాలో అదేవిధంగా అతను తిరుగుతున్నారు, మన వార్తల్లోనైతే చూస్తున్నాం. సో మరి ఇటు ప్రసన్న హరికృష్ణ గారికి ఇస్తారా, లేకపోతే ఇటు నరేందర్ రెడ్డి గారికి ఇస్తారా, అమిగోస్ విద్యా సంస్థ అయినటువంటి ముస్కు రమణారెడ్డి గారికి ఇస్తారా? అదేవిధంగా ఈ పట్టభద్రుల సీటు ఎవరికి రాబోతుంది? కాంగ్రెస్ పార్టీకే మరి టికెట్ ఎవరికి ఇస్తారు? కాంగ్రెస్ పార్టీ నిజంగా అధికార అంటే సీటును దక్కించుకుంటుందనే విషయాలను కూడా మనం రానున్న రోజుల్లో చూస్తాం. ఎందుకంటే ఈ పట్టభద్రులు కూడా చాలామంది ఒక ఫైర్ మీదనే ఉన్నారు. ఎందుకంటే మంచి నాయకునికి ఇవ్వాలి, మా యొక్క కష్ట సుఖాలు తెలుసుకునే నాయకునికి ఇవ్వాలని కూడా వాళ్ళైతే చూస్తున్నారు. చూద్దాం మరి ఎమ్మెల్సీ టికెట్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎలా నిర్ణయం తీసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మరి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎవరైనా ముందు ముందు పెడుతుందా అని చూడాల్సిందే. చూద్దాం మరి పట్టభద్రుల పక్షాన ఎవరు ఉంటారు, టీచర్ల పక్షాన ఎవరు నిలబడి గెలుస్తారనేది కూడా వేచి చూడాల్సిందే. Keep watching Prajanadi. Thank you so much.